Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి కలకడ టమాటా మార్కెట్ ధరల గురించి అయితే వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు రేట్లు వచ్చేసరికి పద్దెనిమిదో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు. త్రీ రేట్ కాయలు పదహైదు కేజీల బాక్స్, ముప్పై కేజీల బాక్స్ వచ్చేసి వంద రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ నిలిచింది. సెకండ్ క్వాలిటీ రెండు వందల అరవై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే, మూడు వందల పది రూపాయల వరకు అయితే టాప్ రేట్ నిలిచింది. First quality top and top rate వచ్చేసి మూడు వందల పది రూపాయల నుంచి నాలుగు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. ఈ కలకడ మార్కెట్ ఈరోజు టాప్ రేట్ వచ్చేసి నాలుగు వందల ఇరవై రూపాయలు అయితే పోతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కలకడ మార్కెట్ ఇంకా జరుగుతుంది. రేట్లు ఇంకా పెరగచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కలకడ మార్కెట్ టమాటా రేట్ల గురించి. Support me. Thanks for watching.